మొన్న ఒకడు ఏడుస్తున్నాడు, ఎందుకో తెలుసా? ఆడపిల్ల పుట్టిందని. ఆడపిల్ల పుడితే ఎందుకు ఏడవడం అంటే నేను చెప్పనా, 20 సంవత్సరాల తర్వాత కట్నం ఇచ్చి పెళ్లి చేయాలని ఇప్పుడు ఏడుస్తున్నాడు. నేనేమనాలి? ఈరోజు చాలామంది జీవితం ఎట్లాగుంటుంది. ప్రస్తుతం దేవుడు నీకు ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు సంతోషపడవు. ప్రస్తుతం నీకు ఉన్నదాన్ని బట్టి నువ్వు ఆలోచించి దేవుణ్ణి స్తుతించవు. ఏం చేస్తావు తెలుసా? రేపటి దినం అలా జరిగిద్దేమో, రేపటి దినం ఇలా జరిగిద్దేమో, నాకు అది లేదే, నాకు ఇది లేదని ఆలోచిస్తావు. అందుకే నీ హృదయం దేవుడి నుంచి తొలగిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నా, దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డగా నీ జీవితంలో గనక ఇలాంటి పనికి మాలిన విషయాల గురించి నువ్వు ఆలోచిస్తూ ఉంటే నేను చెప్తున్నాను, దేవుడు కూడా నిన్ను పట్టించుకోడు. దేవుడు నిన్ను పట్టించుకోవాలంటే, నీ జీవితంలో నీ స్థితిగతులను ఆయన మార్చాలంటే దేవుడు ఏమి నియమించాడు తెలుసా? మీరు గనక ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మొదట వెతికితే మీకు కావాల్సిన అన్నీ మీ వెనకాల వస్తాయి. సీక్రెట్ ఏంటంటే, ఎవరైతే ఆయన్ని వెతుకుతారో, ఎవరైతే ఆయన వాక్యాన్ని వెతుకుతారో వారి జీవితాల్లో వద్దన్న వారు ఆశీర్వదించబడతారు.